హలో ఆల్, ఈ వీడియో వచ్చేసి నేను సంక్రాంతికి వెళ్ళే రోజు అనమాట. మేము ఇది లెవెన్త్న అలా వెళ్ళాము. బట్ వీడియోని అయితే పోస్ట్ చేయడానికి నాకు అవ్వలేదు. వీడియో అయితే షూట్ చేశాను కానీ ఆ డే నాకు I mean ఉన్న కేక్ ఆర్డర్స్ కానీ చేసిన టాస్క్ కానీ ట్రైన్ మిస్ అయిపోయింది, I mean miss అయ్యేలా అయింది. సో ఇవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు ఇన్ఫర్మేటివ్గా కూడా ఉంటుంది. అలానే మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. యాక్చువల్లీ ఇది నేను సంక్రాంతికి ఊరు స్టార్ట్ అయిన డే వీడియో అనమాట. సో ఆ రోజున నాకు ఒక one K two K Gs cake order ఉంది, ప్రీ ఆర్డర్ చేశారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మెహందీ ఆర్డర్స్ ఉన్నాయి. సో మెహందీ ప్రిపేర్ చేసి తీసుకెళ్ళాలి. ఇంకా నేను కొంచెం సెల్ఫ్ కేర్ తీసుకోవాలన్నట్టు బయటకు వెళ్ళాలని ప్లాన్ చేశాను. నెక్స్ట్ ఇంకొకటి రెగ్యులర్గా వెళ్ళే ట్రైన్ కాదు అది, ఎర్లీగా వెళ్ళేదన్నమాట. I mean special train అనమాట, ఇవన్నీ కాదు స్పెషలే. సో అది ఇంకా ఎర్లీ ఉందన్నమాట. ఫోర్ ఓ క్లాక్ కల్లా మేము స్టేషన్కి వెళ్ళాలి. అంటే నాకున్న టాస్క్స్ తర్వాత నా ట్రైన్ కూడా ఇంకా ముందుకు వచ్చేసింది. సో ఇవన్నీ నేను హ్యాండిల్ చేసుకోవాలి. ఇంట్లో ఫస్ట్ ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇంట్లో అన్నీ మేనేజ్ చేయాలన్నమాట. మా బట్టలన్నీ సర్దుకోవాలి, వెళ్ళడానికి తీసుకువెళ్ళాల్సినన్ని రెడీ చేసుకోవాలి, కేక్ డెలివరీ ఇవ్వాలి, నేను బయటికి వెళ్ళాలి, మెహందీ ప్రిపేర్ చేయాలి. ఇల్లంతా నీట్గా పెట్టుకుని వచ్చేసరికి అది బాగాలేకపోతే నా మైండ్ అస్సలు బాగోదు. సో ఇవన్నీ చేయాలి. సో అలా నేను కంప్లీట్గా వీడియోని అయితే షూట్ చేయలేకపోయాను. తీసిన కొన్ని క్లిప్స్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఇది టూ కేజీస్ కేక్ అనమాట, ఎగ్లెస్ ఫ్లేవర్ ఇది, ఎగ్లెస్ చాక్లెట్ ఫ్లేవర్ ఇది. ఎప్పుడైనా పంపించవచ్చు ఈవినింగ్ లోపల అన్నారు. సో నేను ఆఫ్టర్నూన్ అలా పంపించేస్తాను అన్నాను. ఇక్కడ ఇందులో అయిన టాస్క్స్ ఇంకా చెప్తాను మీకు. ఇందులో నాకు ఒక రెఫరెన్స్ ఇమేజ్ పంపించి సేమ్ కావాలన్నారు. సో అందులో డోనట్స్ ఉన్నాయి, అవి ఎగ్లెస్ డోనట్స్ చేయాలి. నెక్స్ట్ కేక్ పాప్స్ లేవు, బట్ కేక్ పాప్స్ కూడా కావాలన్నారు, అవి ఎగ్లెస్లోనే చేయాలి. నెక్స్ట్ ఇంకొకటి ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, ice cream wafer wafer cone back side, so అది కావాలి. అది దొరకడం చాలా టాస్క్ అనమాట. నార్మల్గా అన్ని ప్లేసెస్లోనే అవైలబుల్ ఉండదు. ఆ డే నాకు ఇంకా ఇబ్బంది అయిపోయింది. వాళ్ళు ముందు చెప్పినా కానీ ట్రై చేసాము ముందే, బట్ దొరకలేదు. సరే సేమ్ డే నేను చూస్తానులే అన్నారు మా హస్బెండ్. ఇంకా తను చూస్తారులే అని నేను లైట్ తీసుకున్నాను. అది అప్పటికప్పుడు లాస్ట్ మూమెంట్లో తీసుకొచ్చారనమాట. అదొకటి. నెక్స్ట్ ఇలా కేక్లోనే చాలా పెద్ద టాస్క్ జరిగింది నాకు ఆ రోజైతే. ఫస్ట్ ఇప్పుడు నేను చేసేదైతే టూ కేజీస్ కేక్ అని చెప్పాను కదా. ఈ టూ కేజీస్ కేక్ని నేను స్క్రాచ్ నుంచే చేస్తాను. ఇది ఎగ్లెస్ ఎగ్లెస్ అయినా విత్ ఎగ్ అయినా కూడా. సో దీన్ని కూడా అలానే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ కేక్ని క్రమ్ కోట్ చేసి పెట్టి నేను కేక్ పాప్స్ రెడీ చేయాలి. నెక్స్ట్ ఇంకా డోనట్స్ చేయాలి. డోనట్స్కి ఏమైందంటే చేస్తాను, బట్ ఆ రోజు నాకు ఇంకా టైం లేకపోయింది. డోనట్స్ ఒకటి బయట తెప్పించాను, కేక్ పాప్స్ అయితే నేనే రెడీ చేశాను. నెక్స్ట్ ఇంకొకటి ఐస్ క్రీమ్ కోన్ కావాలని చెప్పాను కదా, బయట నుంచి తీసుకొచ్చారనమాట. సో నేను ఊరు వస్తున్నాను అంటే నాకు ఫిఫ్టీన్ టు ట్వంటీ మెహందీ కావాలని చెప్పారనమాట, మా కజిన్ కావాలని చెప్పారు. సో అది నేను డైరీలీస్కి పెట్టాను. సో దాన్ని ఇంకా బ్లెండ్ చేయాలి ఆర్ హ్యాండ్తో మిక్స్ చేయాలి. సేమ్ డేనే నా దగ్గర రెగ్యులర్గా బ్రౌనీస్ తీసుకునే one of the customer brownies అడిగారనమాట. ట్రిపుల్ చాక్లెట్ మాత్రమే తీసుకుంటారు వాళ్ళు. సో ఆ డే నాకు సింగిల్గా వన్ ఆర్ టూ అడిగారు, కానీ స్టాల్ పెట్టట్లేదు అనమాట. టూ టు త్రీ డేస్ ముందు నుంచి ఆపేసాను పెట్టడం, నాకు కుదరక. సో బ్రౌనీస్ అడిగారు అనమాట. సో వాళ్ళకు కూడా సేమ్ డే నేను ఇప్పుడు ఒక ఫోర్ పీసెస్ చేయాలి అంటే మన నేను ఒక హాఫ్ కే టూ ఫిఫ్టీ గ్రామ్స్లో బ్రౌనీ ఒకటి వేయాలన్నమాట. సో అది కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇది క్రమ్ కోట్ చేసిన తర్వాత మెహందీ ఒకటి ప్రిపేర్ చేయాలి. సో అలానే బ్రౌనీ కూడా వేయాలి. ఇది క్రమ్ కోట్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. సో దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి రిమైనింగ్ నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేశాను అన్నది కూడా చూపిస్తాను. కేక్ని ఖచ్చితంగా క్రమ్ కోట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టాలి అని ఏం లేదు, మనం ఇష్టం అది. ఇప్పుడు బిగినర్స్ అనుకోండి, ఫస్ట్ టైం are స్టార్టింగ్లో చేస్తున్నారు, వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుంది ఫినిషింగ్ అనుకుంటే మీరు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని సెట్ అయిన తర్వాత ఫైనల్ కోటింగ్ చేసుకోవచ్చు, ఫైనల్ ఫినిషింగ్ చేసుకోవచ్చు. లేదు మనకి బాగుంది బాగానే చేయగలము అనుకుంటే ఎట్ ఏ టైం చేసేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇంకా ఇది హైటెడ్ కేక్ కదా, సో అందుకని నేను వీటిని డోవెల్స్తో స్టాక్ చేసుకున్నాను అనమాట. సో డోవెల్స్ పెట్టలేదు అనుకోండి, నేను ఇది లాంగ్ పంపించాలి. సో నేను ఎక్కువ దూరం పంపించాలి కాబట్టి మనం ఎంత పర్ఫెక్ట్గా చేసినా నెక్స్ట్ ఇంకొకటి ఎక్కువ కూలింగ్ పెట్టినా కూడా అది స్టేబుల్గా ఉండదు. కాబట్టి కూలింగ్ మంచిగా ఉన్నా కూడా మనం డోవెల్తో స్టాక్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఎగ్లెస్ కేక్ అనేది ఇంకా తొందరగానే విరిగిపోతుంది అనమాట విత్ ఎగ్తో చేసిన కేక్ కంటే. కాబట్టి ఇంకొంచెం జాగ్రత్తగా దాన్ని సెట్ చేసుకోవాలన్నమాట. సో అది అయిపోయింది, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా బ్రౌనీ ఉందన్నాను కదా, ఆ బ్రౌనీని అయితే రెడీ చేస్తున్నాను. ఇది ఫోర్ పీసెస్ కావాలని అడిగారు కాబట్టి నేను ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్లో వేసుకుంటున్నాను. బ్రౌనీకి మనం ఎప్పుడైనా సరే బటర్ ప్లస్ చాక్లెట్ని మెల్ట్ చేసుకుని పక్కన పెట్టుకుంటాము. అలానే ఎట్ ఏ టైం ఇలా బేకింగ్ ట్రేని కూడా రెడీగా పెట్టుకోవాలి ముందే, లేదంటే అది హార్డ్గా అయిపోతుంది. కాబట్టి అది కొంచెం కన్సిస్టెన్సీ బాగున్నప్పుడే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అనుకుంటే మనం ముందుగానే బేకింగ్ ట్రేని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ నేను బటర్ని చాక్లెట్ని కూడా మెల్ట్ చేసి పెట్టాను కదా, సో దాన్ని కూడా కొంచెం హీట్ వాటర్ పైన పెట్టుకుంటాను. ఎందుకంటే అది కొంచెం వేడిగా ఉంటేనే ఇది కొంచెం కన్సిస్టెన్సీ బాగుంటుంది అనమాట. సో ఇక్కడ షుగర్ షుగర్ని ఎగ్ని మిక్స్ చేసుకున్న తర్వాత బటర్ని చాక్లెట్ని మిక్స్ చేశాను కదా, సో దీన్ని కూడా ఇందులో వేసి కలిపేసుకుంటాను. తర్వాత ఫ్లోర్ని యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు సరిగా లేదు, బ్రౌనీ సరిగా రావట్లేదు, హార్డ్ అయిపోతుంది అంటే కింద హాట్ వాటర్ పెట్టైనా దీన్ని చేసుకోవచ్చు. లేదు అంటే కొంచెం మిల్క్నైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు వింటర్ కదా, సో ఇంకా తొందరగా దగ్గరగా అయిపోతుంది అనమాట గట్టిగా. కాబట్టి మనం అన్నీ రెడీ పెట్టుకుని ప్రీ హీట్ పెట్టుకున్న తర్వాత బ్రౌనీ ప్రాసెస్ చేసుకోవాలి.
ఇన్ కేస్ మీకు ఎవరికైనా బ్రౌనీ రెసిపీ కావాలి అంటే చెప్పండి, నాకు వీలైతే చేయడానికి ట్రై చేస్తాను వీడియోని. చేయలేదని అయితే మాత్రం నన్ను తిట్టుకోవద్దు, నాకు కుదరకపోతే చేయలేను. ఇప్పుడు ఇంకా స్టాల్ అనేది స్టార్ట్ చేయలేదు కాబట్టి ఈ వీడియోనైనా పెట్టగలుగుతున్నాను. వన్స్ స్టాల్ స్టార్ట్ చేశానంటే ఈవెన్ నాకు తినడానికి కూడా టైం ఉండదు అనమాట. ఇలా చాలా వీడియోస్ నా దాంట్లో అలా ఉండిపోయినాయి. ఎప్పటివో ఒక వన్ ఇయర్ బ్యాక్ వీడియోస్ కూడా అలానే ఉన్నాయి. వీడియోస్ అయితే షూట్ చేయగలుగుతాను, బట్ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడం అన్నది నాకు కష్టమైపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఇది రెడీ చేసుకున్నాను కదా, దీన్ని వెంటనే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి టిన్లోకి. అలా పక్కన పెట్టామంటే హార్డ్ అయిపోతుంది. అంటే కొంచెం బటర్ వేస్తాం కదా, గట్టిగా అయిపోతుంది అనమాట. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్లో చేస్తాను అన్నాను కదా, ఇది two sixty to two seventy grams అలా వస్తుంది కంప్లీట్గా దాన్ని ఇందులో వేసుకున్న తర్వాత. సో ఫోర్ పీసెస్ కట్ చేసి ఇచ్చేస్తాను. ఇంక ఇది నేను ఇవి కూడా సెపరేట్ ఇండివిజువల్ ప్యాక్ చేసి ఇస్తాను. కస్టమర్ ఏంటంటే వాళ్ళు నా దగ్గర ఎప్పుడు ట్రిపుల్ చాక్లెట్ తీసుకుంటారు. ఇక్కడ టూ ఫిఫ్టీ సెవెన్ గ్రామ్స్ వచ్చింది ఇది. చాక్లెట్ వేసిన తర్వాత two seven two sixty to two seventy అలా వస్తుంది అనమాట. ట్రిపుల్ చాక్లెట్ అంటే త్రీ టైప్స్ ఆఫ్ చాక్లెట్తో కూడా నేను కాంపౌండ్తో టాపింగ్ వేసుకుంటాను. ఇది దీన్ని మనం one eighty degrees or one seventy డిగ్రీస్లో పెట్టి twenty to twenty five minutes bake చేసుకోవాలన్నమాట. ఇంకా ఎక్కువ చేస్తే హార్డ్ అయిపోతుంది, తక్కువ చేస్తే హ్యాండ్స్కి స్టిక్ అయిపోతుంది. సో ప్రీ హీట్ అనేది కంపల్సరీ టూ రాడ్స్ ఆన్ చేసుకోవాలి. ఇన్ కేస్ ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, షార్ట్స్లో అయినా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ నాది సెకండ్ టాస్క్ అయిపోయింది. బ్రౌనీ క్రమ్ కోట్ పెట్టింది కూడా అది సెట్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు నేను దాన్ని ఫైనల్ ఫినిషింగ్ చేసుకోవచ్చు. దానికన్నా ముందు ఏం చేయాలంటే కేక్ పాప్స్ని రెడీ చేయాలని చెప్పాను కదా. సో నేను ఆల్రెడీ ఇందాక చేసిన కేక్ నుంచే కొన్ని క్రమ్స్ని అయితే తీసాను అనమాట. సో వాటితో నేను ఈ విధంగా కేక్ పాప్స్ని అయితే రెడీ చేసుకున్నాను. ఇవి కూడా సెట్ అవ్వాలి. ఆల్రెడీ రెడీ చేసి వీటిని ఫ్రిడ్జ్లో పెట్టాను, ఇవి సెట్ అయినాయి. సో అందుకని ఇప్పుడు వైట్ చాక్లెట్లో డిప్ చేసుకుంటున్నాను అనమాట. వైట్ చాక్లెట్ కూడా వెంటనే హార్డ్ అయిపోతుంది, ఎందుకంటే అంత చల్లగా ఉంది వెదరు. సో అందుకని దాన్ని హాట్ వాటర్లో పెట్టి అప్పుడు ఈ విధంగా రెడీ చేశాను అనమాట. దీన్ని ఇలా చేసి ఇందులో స్ప్రింకిల్స్ వేయాలి మళ్ళీ. ఇవన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ నేను మెహందీ అది ఒకటి ఉంది, అది నాకు ఆల్రెడీ నేను వీడియోలో చూపించాను కదా. సో అది మిక్స్ చేసి పెట్టాను డైరీ లిస్ట్కి. టైం ఉంటే కోన్స్ రోల్స్ చేద్దాము, లేదు అంటే ట్రైన్లో అయినా చేద్దాము అని, లేదు అంటే ఊరు తీసుకెళ్ళిన తర్వాత అయినా చేద్దామని అనుకున్నాను. ప్రజెంట్ అయితే దాన్ని బ్లెండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట ఇది. సో ఇది కూడా రెడీగానే ఉంది. మెహందీ మెటీరియల్ అంతా సైడ్ పెట్టుకున్నాను. కింద నాకు బ్రౌనీస్ కోసమని వచ్చేసారు కస్టమర్. సో వాళ్ళకి అది డెలివరీ ఇచ్చేసి నెక్స్ట్ నేను కొంచెం సెల్ఫ్ కేర్ తీసుకోవాలన్నట్టు ఐబ్రోస్ అవి చేయించుకుందామని పార్లర్కి వెళ్ళాను అనమాట. అక్కడ నేను వన్ అవర్ అనుకున్నది నాకు టూ టూ త్రీ అవర్స్ అక్కడ పోయింది. కేక్ క్రమ్ కోట్ చేసి వెళ్ళిపోయాను. వచ్చిన తర్వాత దాన్ని ఫైనల్ ఫినిషింగ్ చేసి కేక్ డెలివరీ ఇచ్చి నేను ట్రైన్కి బయలుదేరాలి. సో నేను ఎంత స్పీడ్గా వచ్చానంటే పేమెంట్ చేసేకి వచ్చాక టైం ఉండదని నేను మధ్యలోనే పేమెంట్ చేస్తానని వాళ్ళకి పేమెంట్ చేస్తాను అనమాట. ర్యాపిడో బుక్ చేసుకుని వచ్చాను. సో వచ్చిన తర్వాత మా హస్బెండ్ వెళ్ళి అంతకుముందే డోనట్స్ తెచ్చిపెట్టారు, తర్వాత ఐస్ క్రీమ్ కోన్ తెచ్చారు. నేను అప్పుడు మళ్ళీ దాన్ని అప్పటికప్పుడు ఫైనల్ ఫినిషింగ్ చేసుకొని కేక్ అంతా రెడీ చేసిన తర్వాత మా హస్బెండ్ అది క్యాబ్ బుక్ చేసి పంపించేశారు. ఈ గ్యాప్లో నేను ఫ్రెష్ అయ్యి స్నానం చేసి రెడీ అయ్యి వచ్చాను అనమాట. ఫోర్ ఓ క్లాక్కి స్టేషన్లో ఉండాలనుకున్నాము. అది స్పెషల్ ట్రైన్ అవడం వల్ల వన్ అవర్ డిలే ఉందన్నమాట. అది నాకు ప్లస్ పాయింట్ అయింది, లేదంటే నా ట్రైను గోవిందా వెళ్ళిపోయేది. ఆల్మోస్ట్ మేము జస్ట్ అలా వచ్చాము స్టేషన్కి, వెంటనే ట్రైన్ వచ్చేసింది. మా బ్రదర్ వాళ్ళు అయితే లింగంపల్లిలో ఎక్కుతారనమాట. సో వాళ్ళు ఆల్రెడీ ఎక్కారు రెడీగానే. మేము బేగంపేటలో ఎక్కుతాము. మేము వచ్చేసరికి టెన్ మినిట్స్లో ట్రైన్ వచ్చేసింది. ఇంకా అలా చాలా హడావిడి అయిపోయింది. ఈవెన్ నాకు నేను ఏం పెట్టుకున్నాను ఏం పెట్టుకోలేదు కూడా నాకు తెలియదు. ఏవైతే బ్యాగ్స్ సర్ది ఉన్నాయో పట్టుకుని వచ్చేసామన్నమాట. నాకు నేను అలా బయటకు వెళ్ళడం నాకు టైం చాలా కిల్ అయిపోయింది. ఒక త్రీ అవర్స్ అలా వేస్ట్ అయిపోయింది. సో వచ్చిన తర్వాత ఇంకా మా పిల్లలు ట్రైన్ ఎక్కక స్టార్ట్ చేశారనమాట. ఇది యాజ్ యూజువల్ కామన్ అందరికీ ఉండేదన్నమాట. నేను అక్కడ కూర్చుంటానంటే నేను ఇక్కడ కూర్చుంటాను అన్నట్టు. ఇంకా అలా స్టార్ట్ అయింది మా జర్నీ. ఇక్కడ నుంచి ఊరు వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది అన్నీ చూడాలి. ఇంకా ఫుడ్ అది కూడా మేము తెచ్చుకునే అంత టైం అస్సలు కుదరలేదనమాట. మా కజిన్ వాళ్ళు తీసుకొచ్చేసారు ఫుడ్ కూడా. నాకు అస్సలు అవకాశం కుదరలేదు. ఈవెన్ అసలు నేను సర్దుకున్న బ్యాగ్ కూడా వదిలేసి వచ్చేసాను, అంత హడావిడి అయిపోయింది. సో మేము మార్నింగ్ పాలకొల్లులో దిగేసరికి ఫోర్ అయిందనమాట. ఫోర్ ఓ క్లాక్కే రీచ్ అయిపోయాము. మా లగేజ్ చూసారు ఎంత ఉందో, అసలు మామూలుగా ఉండదనమాట. ఊరు వెళ్ళినా అంతే, ఎక్కడికి వెళ్ళినా అంతే. ఉండేది వన్ వీక్ అయినా నెలకు సరిపడా సంవత్సరానికి సరిపడా తీసుకెళ్తాము. వచ్చినప్పుడు దానికి డబుల్ అవుతుంది, అదంతా మోసుకొస్తాము. సో ఇంకా ఆటో ఒకటి మాట్లాడుకుని నాలుగు నాలుగున్నర అలా అయింది. సో ఆ టైంకి ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంటికి వచ్చేసరికి ఫైవ్ ఫైవ్ థర్టీ అయిపోయింది. ఎవరు లేవలేదన్నమాట. సో అప్పుడు కాసేపు పడుకొని కొంచెం ఫ్రెష్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇంకో పెద్ద టాస్క్. నాకు ఇక్కడ హైదరాబాద్లో బ్లౌజులు ఎవరు కుట్టినా సెట్ అవ్వ, నాకు అలవాట్లేదు. సో మళ్ళీ నేను ఎస్టర్డే షాపింగ్ చేసిన బ్లౌజ్ పీస్ తీసుకొని టైలర్ దగ్గరికి పరిగెట్టాను అనమాట. మెహందీ అడిగారు అన్నాను కదా, సో అవి ఒక ఫోర్ ఫైవ్ చేసి వేరే వాళ్ళకి ఇచ్చేసి రిమైనింగ్ది అలాగనే ఉంచేసాను. సో వాటిని తీసుకొని మా హస్బెండ్ తీసుకొని బ్లౌజ్ ఇవ్వడానికి అయితే వెళ్ళాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఇచ్చి నాకు ఇలా టూ డేస్లో కావాలంటే అస్సలు అవ్వదమ్మా, చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పారనమాట. సో ఇంకా అది జస్ట్ స్టిచ్చింగ్కి ఇచ్చాను, తర్వాత ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చులే అన్నట్టు వదిలేసాను. ఇంకా వేరేది ఉంటే సారీ దాన్ని యూజ్ చేసుకున్నాను. ఇంకా వెళ్తూ అలా వీడియో తీసాను అనమాట. చాలా బాగుంది కదా అసలు, చుట్టూ కొబ్బరి చెట్లు ఉంటాయి, చాలా పీస్ఫుల్గా భలే అనిపిస్తుంది మా ఊర్లో అయితే. ఇటు సైడ్ అటు సైడ్ కాలువలు ఉంటాయి, చేలు ఉంటాయి. సో సరదాగా మీకు చూపిద్దామని ఒక చిన్న క్లిప్ని అయితే తీసాను. అక్కడ నుంచి ఇప్పుడు నేను బ్లౌజెస్ ఇవ్వడానికి వచ్చింది అయితే కడలి వెళ్ళాను అనమాట. మాది గుడిమిలంక. అక్కడ నుంచి కడలి వెళ్ళడానికి నాకు ఒక thirty twenty five to thirty minutes పడుతుందేమో. సో అక్కడ నుంచి మళ్ళీ వెళ్ళిన తర్వాత అది అవ్వదన్నారు. అవ్వదు అంటే బ్లౌజ్ స్టిచ్ చేస్తారు కానీ టైంకి అయితే ఇవ్వలేను అన్నారు. సో అందుకని దీన్ని జస్ట్ ఇచ్చేసాను ఇంకా. సో ఇచ్చేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి మా మావయ్య వాళ్ళ పిల్లలకి షాపింగ్ అంటే, సో మేము అందరం కలిసి మళ్ళీ అక్కడ నుంచి జగ్గన్నపేట వెళ్ళామన్నమాట వాళ్ళతో కలిసి. వాళ్ళిద్దరు మా మావయ్య వాళ్ళ పిల్లలు, తను మా మావయ్య, మా మధ్యలో ఉన్నది మా ఆదిత్య. సో మేము అందరం కలిసి మళ్ళీ ములుకుపల్లి నుంచి జగ్గన్నపేట వెళ్ళాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి చూద్దాము కొన్ని ఎప్పుడు రెగ్యులర్గా వేసుకునేవి కదా అని ట్రెండ్స్కి తీసుకెళ్ళాం అనమాట. సో అందులో వాళ్ళకి నచ్చితే వాళ్ళ మాకు నచ్చకపోవడం, మాకు నచ్చితే వాళ్ళకి నచ్చకపోవడం, ఇద్దరికి నచ్చితే సైజ్ సరిపోకపోవడం అలా అయింది. అక్కడ ఒక one hour one and half hour అలా టైం స్పెండ్ చేసామన్నమాట. వాళ్ళు ట్రయల్స్ చేయడం, మేము ఇవ్వడం. నెక్స్ట్ అక్కడ నుంచి దాని పక్కనే ఇంకొక షాపింగ్ మాల్ ఉంటే అందులోకి వెళ్ళాము. అందులోకి వెళ్తే వాళ్ళకి నచ్చినవి అక్కడ లేవు, వాళ్ళు చూపించేవి వీళ్ళకి నచ్చట్లేదు అనమాట. సో అలా షాపింగ్ చేసి చేసి చాలా టైర్డ్ అయిపోయాం. నైట్ నైన్ థర్టీ టెన్ అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా ప్రశాంతంగా పడుకొని మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత నెక్స్ట్ డే మా కజిన్ వాళ్ళు లంచ్కి పిలిచారనమాట. సో అందరినీ మళ్ళీ అక్కడికి వెళ్ళాము, అక్కడ లంచ్ అది చేసాము. ఆ డే అయితే అలా ఫినిష్ అయింది. నా జర్నీ అయితే ఇంత పరుగు పరుగులా అయిందనమాట. అక్కడ నుంచి మళ్ళీ పక్కనే మాకు చాలా బాగుంటుంది ఆ ఏరియా అంతా, చుట్టూ చేలు ఉంటాయి. ఇప్పుడు మేము తినే దగ్గర అయితే అత్తయ్య వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుంది. సో అక్కడ నుంచి నెక్స్ట్ డే ఏమైంది అన్నది కంటిన్యూషన్ వీడియో పెడతాను. పీస్ఫుల్గా ఆ రోజు తిన్నాను అనమాట కూర్చుని. అంతకుముందు వరకు పరుగు పరుగు అయిపోయింది. అక్కడ ఉన్న వన్ వీక్ బాగానే ఉంటుంది, ఎందుకంటే పెద్ద వర్క్ స్ట్రెస్ ఏమి ఉండదు కాబట్టి తినడం తిరగడం. మీకు నా వీడియో ఏమనిపించింది? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.